ఇక్కడికి వచ్చిన రైతు సోదరులకి, ప్రింట్ అండ్ మీడియా ప్రతినిధులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇటువంటి ధర్నాలు స్టార్ట్ చేయటము మూడో నెల నుంచే జరగటం ప్రారంభమైంది. గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలకే ఇటువంటి ధర్నాలు చేయటం అనేది దౌర్భాగ్యమైన విషయం. అయితే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని చెప్పటం, చెప్పిన ఏది కూడా పాటించకుండా పోవటం చేయటం అనేది చాలా దారుణమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించాడు, ప్రజల్ని ఏ విధంగా అయినా మోసం చేయొచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్నది. ఆ పద్ధతిలోనే పద్నాలుగు పంతొమ్మిది మధ్య అట్నే చెప్పాడు, రుణమాఫీ అని చెప్పేసి ప్రజల్ని, రైతుల్ని, మరీ రైతుల్ని మాత్రం చాలా ముంచడం ముంచడం జరిగింది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఆయన చెప్పిన పథకాలన్నిటికీ రైతులకి ఈరోజు నరకం చూస్తున్నారు. యూరియా బస్తా దొరక్క క్యూలో నిలబడి రోజులు రోజులు పొడిగించడం, క్యూలో నిలబడి వెయిట్ చేస్తున్నా కూడా ఒక బస్తా దొరకే పరిస్థితి ఏమాత్రం కనిపించడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాలు దేవుడిరుగా తొంభై తొమ్మిది పైసాలకు ఎకరా భూమిని ఇవ్వటం జరుగుతుంది. తొంభై తొమ్మిది పైసాలకు పెద్ద పెద్ద కోటీసులకి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి తొంభై తొమ్మిది పైసాలకి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? వాళ్ళకి డబ్బులు లేకపోతే ఇండస్ట్రీ ఏ విధంగా పెడతారు? అటువంటి వాళ్ళకి ఎకరాలు ఎకరాలు వంద కోట్ల రూపాయలు చేసే భూమిని ఒక్కొక్కరికి దారాదత్తం చేస్తూ దివ్యాంగులకి పెన్షన్లు కట్ చేసి ఆయన ఇప్పటి వరకు ఇచ్చిన సైట్లు అవి కానీ అమ్మితే ఐదు సంవత్సరాలు ఈ పథకాలకి అన్నిటికీ సరిపడమైన అమ్మ ఇస్తున్నాడు. అంటే మేము మీడియాకి చెప్పటం కాదు, అది మీరే గ్రహించాల. ఇంతంత తొంభై తొమ్మిది పైసలకి ఎకరా ఇచ్చి వంద కోట్ల రూపాయలు చేసే ఎకరాని తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వటం అంటే ఏంటి, మధ్యలో జరిగే మతలాబులు ఏమిటి అనేది ప్రతి ఒక్కరు గమనించాల. అదే కాదు, నా నేను నేను ఆలోచించింది ఏంటంటే ఇది ఈ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇది ఒక రెవల్యూషన్ ఖచ్చితంగా తీసుకురావాలనేది నా ఉద్దేశం. అదేవిధంగా గిట్టుబాటు ధరలు కానీ ఏది కూడా ప్రజ రైతులు మరీ అన్యాయం అయిపోతున్నారు. ఏ పంటకి నేను
వెనకాల మాట్లాడదు.
గడప గడపకి తిరిగే టైంలో నేను రైతులను గమనించాను. ప్రతి పంటకి పొగాకు కానీ, మిర్చి కానీ, వరి కానీ ప్రతి ఒక్కదానికి వాళ్ళు అనుకున్న రేట్ల కంటే మంచి రేట్లు వచ్చి అందరూ సంతోషంగా కనిపించారు. అటువంటిది ఈరోజు పరిస్థితి ఏంటంటే దేనికి గిట్టుబాటు అర్థమే కావటంలే. దారిని పోతుంటాడు ఒకడు, వచ్చి పోలీసు వాళ్ళు వచ్చేసి ఇమీడియట్గా వాడిని పట్టుకొని పోతారు. ఎందుకు పట్టుకుపోతారో వాడికి తెలియదు. అదే అటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది అంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఏర్పరచడం అనేది చాలా దురదృష్టకరం. అక్రమ కేసులు ఎవడికి అసలు ఎందుకు పెడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఉండదు. ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన చాలా, నాకు తెలిసి చాలా పెద్ద మనిషి, ఆయన మీద ఎందుకు పెట్టారో ఈ కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒకళ్ళని కాదు ప్రతి ఒక్కళ్ళని ఆ కేసులు తొంభై రోజులు అయిందంటే దాని మీద ఏమాత్రం కేసులు దాన్ని నిరూపించలేక ఏదో ఒక విధంగా బెయిల్ ఇచ్చేది, మళ్ళా పంపిస్తుండేది. ఈ పద్ధతిలో ఉంది. ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ జరిగే ధర్నాలైతేనేమి రైతులను కానీ ప్రతి ఒక్కళ్ళది ఆయన గ్రహించి సరైన పద్ధతిలో నడుస్తారని ఆశిస్తున్నాం.
వేసుకో మెడలో. అది దానా ఇష్టం నన్ను దీని మెడలో ఏమైంది నీది దండ?
నీళ్ళు అటు వెనక్కి
ఇదే
అటు వెనక్కి రండి.
కూర్చోండి కూర్చోండి.
మాకు అడ్డం అవుతుంది. ఆయన కనపడ
మీరు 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 అటలండి
ఇటు చూడండి సార్.
సార్. సార్ సార్ అన్న, మీరు అటెళ్ళినా
విషయం చెప్పండి.
కామరాజు అన్న,
కామరాజన్న విషయం చెప్పండి.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించారా?
యూరియా సకాలంలో అందించారు.
ఎలక్షన్లకు ముందు చెప్పిన పథకాలలో
పెద్దగా పెద్దగా చెప్పండి అన్న.
రైతులకి సరైన పద్ధతిలో మేము సహకరిస్తాము అని చెప్పడం జరిగింది. గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత అవి చెప్పిన మాటలన్నీ ఎటుపోయినాయో తెలియదు కానీ రైతులు కానీ ప్రతి జా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు నరక యాతన పడుతున్నారు. దానికి సరైన పద్ధతిలో రైతులది మెయిన్, అన్నదాతలు అని వాళ్లకు
ఒక సంవత్సరం మానేశారు.
అన్నదాతలు అని అంటారు, అన్నం పెట్టేవాళ్ళు వాళ్ళే, వాళ్ళనే మనం మోసం చేస్తున్నాం. అటువంటి మోసం అనేది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా దీనికి న్యాయం చేస్తారని మేము ఈరోజు మీకు విన్నవించుకోవడానికి వచ్చాం.
మెయిన్ గిట్టుబాటు ధర సార్, గిట్టుబాటు ధర, యూరియా డిస్ట్రిబ్యూషన్, ఈ రెండు సార్.
ఈరోజు మా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వారు రైతు పోరుకి పిలుపు ఇవ్వడం జరిగింది సార్. దాంట్లో యూరియా కొరత దగ్గర నుంచి రైతుల గిట్టుబాటు ధర, మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమాలు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. వీటిలన్నిటి మీద రైతుల ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. పెద్దల పక్షపాతిగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి అప్పులతోటి ఆకలితోటి రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి నుంచి ప్రభుత్వం కనువిప్పు కలిగి ఆ రైతులకి న్యాయం చేయాలని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈరోజు మా ఉదయగిరి నియోజకవర్గం మా ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి గారు, తర్వాత కావలి నియోజకవర్గం తరఫున మేమంతా వచ్చి మీకు వినతి పత్రం ఇస్తున్నాం సార్.
ఆరు వేల ఎనిమిది వందలు రేపు పదహారు వేల ఐదు వందలు వాళ్ళు అడిగినట్టు మేము అమ్ముకుంటున్నాం. ఎందుకంటే వర్షం సీజను, అది మీ బాధ్యత ఆర్డీఓగా. వాళ్ళకన్నా మీరు కేంద్రాలు అయితే ఉన్నాయి కదా, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, వాటిల్లో మనం ఓపెన్ చేసి వడ్లు ఎందుకు కొనటం లేదు గవర్నమెంట్. ఇప్పుడు రైతులు నష్టపోయినాక మనం ఏం చేయగలం సార్? మీరేం చేయగలరు, మేమేం చేయగలరు? మెయిన్ మీరు రైతు భరోసాలో వడ్లు కొనేట్టుగా రైతులకి న్యాయం చేయమని మేము అందరం వచ్చాము ఇక్కడికి. అది.
రైతు భరోసా కేంద్రాల్లో ఇంతకు ముందు ఎరువులన్నీ ఇస్తున్నారు సార్ ప్రభుత్వం, మీ మీ ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ప్రతి రైతు భరోసా కేంద్రంలో ఎప్పట్లాగా ఎరువులు కనుక నింపారనుకోండి, ఈ రైతులు ఇంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పోతే ఒక్క బస్తా యూరియా కోసం కూడా ఈ లేని ప్రభుత్వాన్ని మా రైతులు ఏంటంటే పశువుల్ని రెండు పశువులను సాకమని ఎమ్మె మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు. పశువులకి గడ్డి వేసుకుంటారు, ఆ గడ్డికి కొనుక్కోవడానికి ఒక బస్తా యూరియా కూడా దొరకడం లేదంటే మన కావల్లో ఇన్ని షాపులు ఉన్నాయి, ఎక్కడ ఒక బస్తా యూరియా దొరకడం లేదు సార్. ఆడోళ్ళు చాలా బాధపడుతున్నారు, వాటి మీద బతికే వాళ్ళు. వాళ్ళకి కొంచెం కనికరించి మీరు ఎంత త్వరగా రైతు భరోసా భరోసా కేంద్రాల్లో పనిచేస్తున్నారు కదా, వాళ్ళు ఎవరెవరు గడ్డేస్తున్నారు, ఆ గడ్డేసిన వాళ్ళకి వాళ్ళకి ఎంత యూరియా కావాలి, వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి సరఫరా చేసేటట్టు అంగళ్ళకి ఆర్డర్ ఇచ్చేటట్టు చెప్పండి. ఉన్నారు, జీతాలు తీసుకుంటున్నారు వ్యవసాయ విభాగంలో, ఒక్కరు కూడా వాళ్ళకి కనపడటం లేదు. రైతులు మన ముఖ్యమంత్రి గారే చెప్తున్నాడు ఏమని, రెండు ఆవులు కొనుక్కోండి కోటీశ్వరులు అవుతారని, కానీ రెండు బర్రెలు కొనుక్కున్నవాడికి గడ్డి మేపుకోవడానికి వల్ల లేకుండా ఉంది.
సార్, ముఖ్యంగా ఇప్పుడు యూరియా విత్తనాలు కానీ ఇవన్నీ ఆర్బీసీ కేంద్రాల నుంచి కూడా ఎక్కడ కూడా సరఫరా కావట్లేదు, బ్లాక్ మార్కెట్లో వెళ్తా ఉంది.
ఇక ఖరీఫే కాకుండా
అందు- అందుకే చంద్రబాబు నాయుడు నీ ఆధ్వర్యంలోనే
సార్ తర్వాత పెద్దయినా ఒక్క నిమిషం సార్.
ఉద్యానవన పంటలు కావచ్చు.
తర్వాత అంటే ఓన్లీ ఫుడ్ గ్రైన్స్కే యూరియా ఇవ్వమని చెప్తున్నారు.
ఆ,
ఈరోజు మాది ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతం సార్. కంప్లీట్ జామాయిలు సవకల మీద డిపెండ్ అయ్యింది మొత్తం. తర్వాత పాడి పరిశ్రమ, ఈ రెండే సార్ మెయిన్.
పాడి పరిస్థితి
ఈ రెండు లేకపోతే మా ఉదయగిరి ప్రజలందరూ వలస పోవాల్సింది సార్ ఎక్కడికైనా. దానికి యూరియా ఇవ్వద్దు అని చెప్పి ప్రభుత్వం నిషేధించింది. దయ ఉంచి ఏంటంటే వాటికి కూడా మాకు ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే, చూస్తున్నాడు. మరి ఆకాశంలోంచి ఏం పడుతుందనో ఏమిటో మనకు తెలియదు. కానీ అయిపోయిన తర్వాత ఏదన్నా మాట్లాడితే నాలుగు కోట్ కట్ చేయటమా, లేకపోతే నాలుగు మందమని చెప్పటమా, ఇటువంటి మాటలు ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తికి ఇటువంటి మాటలు అనేటివి ఉండకూడదు. అటువంటిది ఈరోజు ప్రజల్ని అందరినీ ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారంటే ఇటువంటి న్యూసెన్స్లు జరుగుతాయని మేము ఊహించనే లేదు. గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మూడు నెలల నుంచే ఇటువంటి న్యూసెన్స్లన్నీ జరుగుతున్నాయి.
బజార్ని పడాల్సి వస్తుంది ర- రైతులు.
కాబట్టి మీరు గవర్నమెంట్కి తీసుకెళ్ళి ఈ విషయాలన్నీ ఏమైనా సరే రైతులను కాపాడండి ముందు, తర్వాత మిగతా విషయాలు తర్వాత ఆలోచిద్దాము. రైతులు మాత్రం బాగుపడకపోతే మనకు తిండి కూడా ఉండదు. అది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ జాయింట్ స్టేట్ ఉన్నప్పుడు ఫ్రీ కరెంట్ అని చెప్పి అడిగిపోతే అడగడానికి పోతే హైదరాబాద్కి వాళ్ళని గుర్రాలతో తొక్కించడం, ఫైరింగ్ చేయించడం జరిగింది. ఏదైనా సరే చెప్పటం వరకే ఆయన చేసిన దాఖలాలు లేవు. అయితే అమాయకు ప్రజలందరూ మర్చిపోతున్నారు. అది దయ ఉంచి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇది న్యాయం జరిగేటట్టు చేస్తారని.
ఈ సన్నకారు రైతులకి ఇమీడియట్లీగా కొంచెం.